సత్యసాయి జిల్లా తనకల్లులో ఆగస్టు పదిహేనవ తేదీన డెబ్బై ఎనిమిదవ స్వాతంత్ర దినోత్సవం వేడుకలు చైతన్య స్కూల్లో ఘనంగా నిర్వహించారు. అంతేకాకుండా స్కూల్ కరస్పాండెంట్ పవన్ కుమార్ జాతీయ జెండాను విద్యార్థులచే ఐదు వందల డెబ్బై ఎనిమిది అడుగుల అతిపెద్ద జెండాను మండల ప్రాంతమంతా శ్రీ చైతన్య స్కూల్ విద్యార్థులు జాతీయ జెండాతో ర్యాలీగా చేపట్టి ప్రదర్శన చేశారు. ఈ కార్యక్రమంలో ప్రిన్సిపాల్ మరియు ఉపాధ్యాయుని ఉపాధ్యాయులు విద్యార్థుల తల్లిదండ్రులు పాల్గొన్నారు.
ఏంద్రా ఇది?
జై.
ముందుగా ప్రజలందరికీ కూడా స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పేసి మహానుభావులు ఎందరో తెలిపారు. అంతే అదేవిధంగా కేవలం దేశం అంటే మట్టి కాదు, దేశం అంటే మనుషులు అని చెప్పి మాట మాటమే కాకుండా దేశం కోసం ఎంతమంది ప్రాణాలు అర్పించే ప్రతి ఒక్కరికి కూడా, దేశం కోసం పనిచేసే ప్రతి ఒక్కరికి కూడా అదే మాట వర్తిస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను. డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. అందులో భాగంగా ఐదు వందల డెబ్బై ఎనిమిది అడుగుల అతిపెద్ద జాతీయ జెండాను ఈ కుక్కటి క్రాస్ గ్రామం నందు పురవీధుల్లో ప్రదర్శించడం జరిగింది. ఈ జాతీయ జెండాను కేవలం ఈ సంవత్సరం మాత్రమే కాకుండా గత స్కూల్ స్థాపించినప్పటి నుంచి ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహిస్తూ ఉండడం జరుగుతూ ఉంది. ఏదైతే స్వతంత్ర దినోత్సవం అయితేనేమి, గణతంత్ర దినోత్సవం అయితే, మరో ఇతర దేశభక్తి నాయకు దేశ నాయకుల యొక్క కార్యక్రమాలు ఏదైతే వర్ధంతి అయితేనేమి, జయంతి అయితే ప్రతి ఒక్కటి కూడా పిల్లలకు తెలియజేస్తూ వారి యొక్క విశేషమైనటువంటి జ్ఞా విలువల్ని ప్రతి ఒక్క విద్యార్థికి కూడా మేము తెలియజేస్తూ ఉంటుంటాం. ఈ యొక్క ఐదు వందల డెబ్బై ఎనిమిది అడుగుల జెండాను ఈ సంవత్సరమే కాకుండా గత సంవత్సరంలో నాలుగు వందల డెబ్బై ఎనిమిది అడుగులతో, అంతకుముందు ఇట్లా ప్రతి ఒక్క సంవత్సరం కూడా మేము ఒక వంద అడుగులు పెంచుకుంటూ పోతూ విద్యార్థులకు తెలియజేస్తూ ఈ యొక్క విశేషమైనటువంటి రోజునని చెప్పేసి ఈ రోజు కేవలం ఈ రోజు మాత్రమే ఈ యొక్క స్వతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం కాకుండా ప్రతిరోజు కూడా మన యొక్క దేశం కోసం ఆ యొక్క గతంలో అయితే ఏదైతే పెద్ద పెద్ద నాయకులు వాళ్ళందరూ కూడా ఈ విలువైన స్వేచ్ఛా వాయువుల్ని మనం ప్రతిరోజు ఆస్వాదించాలని చెప్పి యొక్క వారి యొక్క
రెండు నిమిషాలు అవుతుంది.
అదేవిధంగా ఈ ఛానల్ నుంచి వీక్షిస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఈ ఛానల్ వారికి కూడా స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నమస్కారం.